అందరికీ నమస్కారము. నా పేరు chindada Chinnodu. ఇప్పుడు ఈ తరగతిలో ఆంధ్రప్రదేశ్ 7వ తరగతి మరి నూతన పాఠ్య పుస్తకములో నుండి 3వ పాఠమైనటువంటి చిన్ని శిశువు అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం నేర్చుకుందాము. మరి చాలా చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ ఇది. మరి TET DSC prepare అవుతున్న వారు మొత్తం దీనిని బాగా మీరు చదవాలి. విద్యార్థులందరూ కూడా దీనిని పాడుకోవడానికి కూడా చాలా అద్భుతంగా మీకు నేను నూతనంగా దీనిని ఆలపించడం జరిగింది. ఈ గేయాన్ని మీరు ఈ పాఠాన్ని వినండి. మరి ఈ గేయాన్ని కూడా మీరు చక్కగా పాడుకోండి. మరి ఇందులో మరి ప్రశ్నలు ఎలా వస్తాయి, ఏ విధంగా వస్తాయి, మరి కాంపిటేటివ్లో కూడా మీరు ప్రశ్న ఎలాగ అడుగుతాడు, ఎలాగ మీరు ఆన్సర్ చేయాలనేది కూడా మీకు చాలా సులువుగా నేను బోధిస్తాను. జాగ్రత్తగా వినండి. పాఠంలోకి వెళ్దామా? రైట్. మరి చిన్ని శిశువు అనేటువంటి పాఠ్యాంశము ఈ యొక్క పాఠ్య భాగం యొక్క ప్రక్రియ ఏంటో చూద్దాము. 7వ తరగతి యొక్క పాఠ్య పుస్తకం ఇది. నేను పాఠము చెప్పేటప్పుడు టెక్స్ట్ బుక్ కానీ మీ దగ్గర ఉంటే చక్కగా ముందు పట్టుకుని కూర్చుంటే నేను చెప్పేది మీకు చాలా సులువుగా అర్థమైపోద్ది. ఈ చిన్ని శిశువు అనేటువంటి పాఠము రాసినటువంటి కవి పేరు తాళ్ళపాక అన్నమయ్య గారు. మరి ఈ పాఠం యొక్క ప్రక్రియ ఏంటంటే, ప్రక్రియ తాళ్ళపాక అన్నమయ్య గారు పద కవితా పితామహుడుగా పేరు పొందారు కాబట్టి ఈ యొక్క కవితా ప్రక్రియ కూడా పద కవిత, పద కవిత. తర్వాత ఇందులో ఉన్నటువంటి ఇతివృత్తము, ఇతివృత్తము శైశవ వర్ణన, శైశవ వర్ణన. రైట్. ఈ పాఠం యొక్క కవి తాళ్ళపాక అన్నమయ్య గారు. ప్రక్రియ పద కవిత, ఇతివృత్తము శైశవ వర్ణన. అంటే బాల్యములో పిల్లలు ఏ విధంగా మరి వారి యొక్క ప్రవర్తన రీతి ఉంటుందో దానిని చక్కగా వర్ణించినటువంటి పాఠమే. అంటే బాల్యములో శ్రీకృష్ణుడు ఏ విధంగా తన బాల్యాన్ని అద్భుతంగా మరి చిత్రీకరించబడిందో ఈ పాఠంలో అన్నమయ్య గారు రాయడం జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలను చూద్దాం. ఇక్కడ పిల్లల్ని చూడండి, పిల్లలు చాలా చక్కగా కనిపిస్తున్నారు. ఇక్కడ పిల్లవాడు చక్కగా మరి బోర్లా పడుకుని నవ్వుతున్నాడు. అలాగే మరొక పిల్లవాడు ఇక్కడ బొమ్మలతో ఆడుకుంటున్నాడు. మరొక మరి శిశువు చక్కగా మరి పాకుతున్నాడు. అలాగే ఇక్కడ శిశువు కొంచెము మరి సైకిల్ రేస్ మరి 3 చక్రాలటువంటి సైకిల్తో మరి నడుపుతున్నాడు. అలాగే ఇక్కడ మరి ఎలక్ట్రానిక్ కార్లతోనూ వాటితోనూ పిల్లలు ఆడుకున్న విధానం మనకి ఇక్కడ కనిపిస్తుంది.
కాబట్టి ప్రాచీన సాహిత్యంలో మరి చిన్ని కృష్ణుడు ఏ విధంగా ఈ యొక్క పాఠములో మరి ఆ యొక్క వర్ణన ఉన్నదో, అన్నమయ్య గారు చిన్ని కృష్ణుడి యొక్క మరి శైశవ వర్ణన ఏ విధంగా చేశాడో మనం ఈ పాఠంలో నేర్చుకుందాం. మరి ఉద్దేశానికి వెళదాం. తల్లిదండ్రులు తమకు పుట్టిన శిశువును చూసి ఆనందిస్తారు. ఆ చిన్నారిని కన్నా, చిన్న, నాన్న, బుజ్జి అని రకరకాల ముద్దు పేర్లతో పిలుస్తుంటారు. ఆ శిశువు నవ్వులు, చేష్టలు చూసి మురిసిపోతుంటారు. అలా అన్నమయ్య బాలకృష్ణుని బాల్యాన్ని ఊహించాడు. దానిని వర్ణించినటువంటి తీరును చెప్పడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశము. ఏమీ లేదు, చిన్నపిల్లలు బాల్యములో ఏ విధంగా ప్రవర్తిస్తారో దానిని వర్ణించడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. ఈ పాఠములో అన్నమయ్య ఎవరిని వర్ణించాడంటే చిన్ని కృష్ణుడిని, అంటే బాలకృష్ణుడిని వర్ణించడం జరిగింది. ఈ విధంగా తల్లిదండ్రులు తమకు పుట్టిన శిశువును చూసి ఆనందిస్తారు. ఎవరికైనా సరే పిల్లలంటే చాలా చాలా ఇష్టము. 9th క్లాస్లో కూడా ఉంటుంది, ఈ పుత్రగాత్ర పరిస్వంగ సుఖంబు సేకునుము అని చక్కగా శకుంతల దుష్యంతుడితో అంటది. కాబట్టి పిల్లల్ని కౌగిలించుకోవడంలో ఈ ప్రపంచంలో నువ్వు ఏ ఆనందమైతే ఎక్కువ అనుకుంటావో అవన్నీ కూడా చిన్నపిల్లల్ని, నీ యొక్క బిడ్డల్ని కౌగిలించుకోవడంలో ఉన్నటువంటి ఆనందము మరి ఏ ఆనందంతోనూ కూడా సాటి రాదు. అందుకని చిన్నపిల్లల్ని చూసి మురిసిపోతుంటారు. ఎక్కడి నుంచి అంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు. మరి ఎంత గొప్పవారైనా సరే, ఎంత ధనవంతులైనా సరే, ఎంత పేదవారైనా సరే, వారి కడుపు నుండి పుట్టినటువంటి పిల్లలను చూసి ఎంతో మురిసిపోతుంటారు తల్లిదండ్రులు. కాబట్టి ఇక్కడ ఆ చిన్నారిని ఎలా పిలుస్తారు తెలుసా? ఒక్కొక్క తల్లి ఒక్కొక్క పేరుతో ముద్దు ముద్దుగా ముద్దులొలికేటువంటి పలుకులతో ఆ పిల్లవాడు పాకుతున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, మాటలు మాట్లాడుతున్నప్పుడు, ఉచ్చరిస్తున్నప్పుడు, ఆ చిలక పలుకులు పలుకుతున్నప్పుడు ఆ బిడ్డను చూసి తల్లి కానీ ఆ తండ్రి కానీ కన్నా, చిన్నా, నాన్న, బుజ్జి అని రకరకాల ముద్దు పేర్లతో పిలుస్తుంటారు. కొండా ఇలాంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. బంగారము. కాబట్టి ఆ శిశువు యొక్క నవ్వులు కానీ చేష్టలు, చేష్టలు అంటే ఆ పిల్లలు చేసేటువంటి చిన్న చిన్న పనులు చూసి మురిసిపోతుంటారు. అలా అన్నమయ్య బాలకృష్ణుని యొక్క బాల్యాన్ని ఊహించాడు కాబట్టి దానిని చక్కగా వర్ణించి చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. అర్థమైందా పిల్లలు? జాగ్రత్తగా వినాలి. కాబట్టి ఇందులో మనకి మరి TET కానీ DSC లో కానీ ప్రశ్న ఎలాగిస్తాడని అడిగితే చూడండి, చిన్నారిని కన్నా, చిన్న, నాన్న అని బుజ్జి అని రకరకాల ముద్దు పేర్లతో పిలుస్తుంటారు. ఇలాగా శైశవ వర్ణన గురించి చెప్పేటువంటి పాఠ్యం పేరు ఏమిటని అడిగితే చిన్ని శిశువు.
ఈ చిన్ని శిశువు అనేటువంటి పాఠ్యాంశం రాసినటువంటి కవి ఎవరంటే తాళ్ళపాక అన్నమాచార్యులు. కాబట్టి శిశువు యొక్క నవ్వులు చేష్టలు చూసి తల్లిదండ్రులు మురిసిపోతుంటారు. శైశవ వర్ణన ఏ పాఠ్యాంశంలో మరి పెట్టడం జరిగిందని అడిగితే ఏంటంటే చిన్ని శిశువు. మరి ఇది మనకు ఉన్నటువంటి ఈ యొక్క ఉద్దేశము. మరి కవి పరిచయం కూడా చూద్దాం చూడండి. తాళ్ళపాక అన్నమయ్య గారి గురించి చాలా విపులంగా మీకు చాలా విస్తారంగా మరి అన్నమయ్య తాళ్ళపాక కవుల మీద మరి బోధించడం జరిగింది. ఎస్జిటి వారు కానీ స్కూల్ అసిస్టెంట్ వారు కానీ దీనిని చక్కగా మీరు చూడాలి. DSC ఎస్ఏ తెలుగులో ఖచ్చితంగా అన్నమయ్య మరి పాఠం మీద, అన్నమయ్య గారి మీద, అన్నమయ్య గారి యొక్క కుటుంబం మీద, వారి యొక్క మరి రచనల మీద కూడా ఒక ప్రశ్న గ్యారంటీగా ఉంటుంది. ఇలా టెక్స్ట్ బుక్ నుంచి అన్నా మీకు ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగా కంటెంట్ అంటే సాహిత్యపరంగా కూడా మరి ఒక ప్రశ్న అడగడానికి ఉంది. కాబట్టి 1, 2, 3 ప్రశ్నలు అడగచ్చు. అలాంటి సందర్భంలో మీరు దీనిని మీరు జాగ్రత్తగా గమనించాలి. మరి ఎస్జిటి వారు కానీ లేకపోతే ఇతర స్కూల్ అసిస్టెంట్ వారు కానీ ఇందులో ఉన్నటువంటి అంశాలు చదువుకుంటే సరిపోద్ది. కానీ ఎస్ఏ తెలుగు వారికి నేను మరి తాళ్ళపాక కవుల గురించి సుమారు 3 వీడియోలు చేశాను. అవన్నీ కూడా మీరు నోట్స్ రాసుకోండి. మరి వాటిని ఖచ్చితంగా పఠించాలి. మీరు ఎస్ఏ ఉద్యోగం సాధించాలంటే, తెలుగు ఉద్యోగం సాధించాలంటే కొంచెం డెప్త్గానే ఆ కవుల గురించి చదవాలి. మన యాప్లో పెట్టాను, దాని మీద ఎగ్జామ్స్ కూడా పెట్టాను, మీరు రాయండి. ఓకేనా? మరి ఇక్కడ కవి పరిచయం గురించి చూద్దాం. తాళ్ళపాక అన్నమాచార్యులు ఆయన యొక్క కాలము చూస్తే 9/5/1408. ఏంటండి? 9వ తారీఖు మే నెల 1408వ సంవత్సరము. అలాగే ఆయన యొక్క మరి చివరి దినాలు 23/2/1503. కాబట్టి 1408 1503 ఆ సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక్కడ అన్నమాచార్యులు కడప జిల్లా తాళ్ళపాక గ్రామంలో జన్మించారు. తల్లి లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. అన్నమయ్య క్రీస్తు శకము 1408 1503 మధ్య కాలంలో జీవించాడు. అన్నమయ్య తెలుగులో తిరుమల వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ 32,000 సంకీర్తనలు రచించినటువంటి వాగ్గేయకారుడు. వాగ్గేయకారుడు అంటే వారే సంకీర్తనలు రాస్తారు, వారే దానికి స్వరకల్పన చేస్తారు, వారే దానిని పాడతారు. ఇలాంటి వారిని మనం వాగ్గేయకారులను కూడా చెప్పవాలి. ఓకేనా? కాబట్టి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ 32,000 సంకీర్తనలు రాసినటువంటి కవి అన్నమయ్య గారు. అందుకని ఆయన ఏమంటారండి? వాగ్గేయకారుడు అంటారు.
ఇవే కాక ఆయన 12 శతకాలు రాశారు. తర్వాత ద్విపద రామాయణము, సంకీర్తన లక్షణము, శృంగార మంజరి, వెంకటాచల మహాత్మయము మొదలైనటువంటి రచనలు కూడా మరి రచించారు. ఇందులో కొన్ని అలభ్య రచనలు. ఇందులో కొన్ని అలభ్య రచనలు అంటే లభ్యము కాలేదు, ఇప్పుడు దొరకటం లేదని. అన్నమయ్య తన రచనలను శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశాడు. అన్నమయ్యకు పద కవితా పితామహుడు అనేటువంటి బిరుదు కలదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఏమండి విన్నారు కదా, ఇందులో మనకి ఖచ్చితంగా ఒక ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆబ్జెక్టివ్ టైప్లో మనకి ప్రశ్నలు అడుగుతున్నాడు. తర్వాత ఇది కంప్యూటర్ బేస్ మరి ఎగ్జామ్స్ కాబట్టి ఒకరోజు ఒక పేపర్ వచ్చేటువంటి సందర్భాలు ఇప్పుడు ఈ కాలంలో తక్కువ కాబట్టి మరి కొన్ని సుమారు ఒక 10-15 రోజులు ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి అన్ని పేపర్లోనూ ప్రశ్నలు మరి పెట్టాలి కాబట్టి ఇందులో ఉన్నటువంటి అన్ని అంశాలను పెట్టడం జరుగుతుంది. ఏదో ఒక అంశము నీకు వడ్డించడం జరుగుతుంది కాబట్టి అన్ని అంశాలను చదువుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ప్రశ్నలు ఎలా అడుగుతారో చూడండి. తాళ్ళపాక అన్నమయ్య గారి యొక్క కాలము కానీ అడిగితే మీరు ఇది గుర్తుపెట్టుకోండి, 1408 1503. తర్వాత మరొక ప్రశ్న ఎలా అడుగుతారంటే తాళ్ళపాక అన్నమయ్య గారి యొక్క తల్లిదండ్రులు ఎవరంటే లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. ఖచ్చితంగా తల్లిదండ్రుల మీద కూడా ఒక ప్రశ్న అడుగుతున్నాడు. తర్వాత ఈయన మరి తెలుగులో ఎవరిని స్తుతిస్తూ ఎన్ని వేల సంకీర్తనలు రాశాడంటే 32,000 సార్లు, ఎన్నోసార్లు అడిగినటువంటి బిట్టు. తాళ్ళపాక అన్నమాచార్యులు ఎన్ని వేల సంకీర్తనలు రచించాడంటే 32,000 సంకీర్తనలు రచించాడు. ఓకేనా? ఆయన ఏమంటారండి? వాగ్గేయకారుడు. మరి ఆయన రచించిన శతకాలు ఏంటని అడిగితే 12 శతకాలు. ఆయన రచనలు చూస్తే ద్విపద రామాయణము, సంకీర్తన లక్షణము, శృంగార మంజరి, వెంకటాచల మహాత్మ్యము మొదలైనటువంటి రచనలు గుర్తుంచుకోవాలి. అన్నమయ్య తన రచనలన్నిటినీ ఎవరికి అంకితం ఇచ్చాడంటే శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం ఇచ్చెను. తర్వాత ఆయన యొక్క బిరుదు అడిగినప్పుడు బిరుదు ఏంటండి? పద కవితా పితామహుడు. పద కవితా పితామహుడు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్ర కవితా పితామహుడు అనే బిరుదు ఎవరిదంటే అల్లసాని పెద్దన. పద కవితా పితామహుడు అన్నమాచార్యులు, ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన. ఈ రెండు కొంచెం మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇది మనకి తాళ్ళపాక అన్నమయ్య గారి యొక్క కవి యొక్క పరిచయం. ఈ పాఠానికి వెళదాం. ఈ పాఠమును మనం మరి ఏ ప్రక్రియలో రాయబడిందంటే, ప్రక్రియ ఏంటండి? పద కవిత. చక్కగా సంకీర్తనలు ఇవి.
వీటిని మనం బాగా పాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. నేను మీకు దీనికి నూతన వరవడిలో, అందరూ కూడా మీకు వచ్చిన వరవడి అందరికీ తెలిసిందే, కానీ పిల్లలకు కొంచెం వినుసొంపుగా ఉంటుందని కొంచెం నూతన వరవడిలో మార్చి మీకు పాడి వినిపిస్తాను. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, మీరు కూడా వాళ్ళకి నేర్పడానికి బాగుంటుందనే ఉద్దేశంతో ఒక నూతన వరవడిలో ఈ యొక్క మరి పద కవితను, ఈ గేయాన్ని నేను మీకు పాడి వినిపిస్తాను. ఓకేనా? పాడుకుందామా ఈ గేయాన్ని? చూడండి, నేను పాడి వినిపిస్తాను. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. ఎన్నడు చూడమమ్మ ఇటువంటి శిశువు. తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, చింతకాయల వంటి జడల గముల తోడ, చింతకాయల వంటి జడల గముల తోడ, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, తోయంపు కురుల తోడ తూగేటి శిరసు, చింతకాయల వంటి జడల గముల తోడ, చింతకాయల వంటి జడల గముల తోడ, మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడా, పాయకాయశోద వెంట పారాడు శిశువు, పాయకాయశోద వెంట పారాడు శిశువు, మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడా, మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడా, పాయక యశోద వెంట పారాడు శిశువు, పాయక యశోద వెంట పారాడు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నాడు చూడమమ్మ ఇటువంటి శిశువు, ఎన్నాడు చూడమమ్మ ఇటువంటి శిశువు. ముద్దులా వ్రేళ్ల తోడ మొరవంగా ఉంగరాల, ముద్దులా వ్రేళ్ల తోడ మొరవంక ఉంగరాల, నిద్దాపం చేతుల పైడి బొద్దుల తోడా, నిద్దాపం చేతుల పడి బొద్దుల తోడా, ముద్దులా వ్రేళ్ల తోడ మొరవంగా ఉంగరాల, ముద్దులా వ్రేళ్ల తోడ మొరవంక ఉంగరాల, నిద్దాపం చేతుల పాడి బొద్దుల తోడా, అద్దంపు చెక్కులతోడ అప్పాలప్పాల నేనంత, అద్దంపు చెక్కులతోడ అప్పాలప్పాల నేనంత, గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు, గద్దించి యశోదమేను కౌగిలించి శిశువు. అద్దంపు చెక్కులతోడ అప్పాలప్పాల నేనంత, అద్దంపు చెక్కులతోడ అప్పాలప్పాల నేనంత, గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు, గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నాడు చూడమమ్మ ఇటువంటి శిశువు, ఎన్నాడు చూడమమ్మ ఇటువంటి శిశువు. బలుపైన పొట్ట మీది పాల చారల తోడా, బలుపైన పొట్ట మీది పాల చారల తోడా, నులువేడి వెన్ని దిన్న నోరి తోడా, నులువేడి వెన్న దిన్న నోరి తోడా. బలుపైన పొట్ట మీది పాల చారల తోడా, బలుపైన పొట్ట మీది పాల చారల తోడా, నులువేడి వెన్న దిన్న నోరి తోడా, నులువేడి వెన్న దిన్న నోరి తోడా. చలగి నేడిదే వచ్చే శ్రీ వెంకటాద్రిపై, చలగి నేడిదే వచ్చే శ్రీ వెంకటాద్రిపై, నిలిచి లోకము నెల్ల నిలిపిన శిశువు, నిలిచి లోకము నెల్ల నిలిపిన శిశువు. చలగి నేడిదే వచ్చే శ్రీ వెంకటాద్రిపై, చలగి నేడిదే వచ్చే శ్రీ వెంకటాద్రిపై, నిలిచి లోకము నల్ల నిలిపిన శిశువు, నిలిచి లోకము నల్ల నిలిపిన శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నాడు చూడమమ్మ ఇటువంటి శిశువు, ఎన్నాడు చూడమమ్మ ఇటువంటి శిశువు. ఇలా మీరు చక్కగా మరి పిల్లలకి వినుసొంపుగా ఉండడానికి మరి పాడొచ్చు. కాబట్టి నేను మరి ఈ గేయాన్ని ఈ విధంగా నూతన వరవడిలో పాడడానికి ప్రయత్నం చేశాను. మరి మనం యూట్యూబ్లో కానీ లేకపోతే ఇతర ఇతర గొప్ప గొప్ప వాళ్ళు కూడా వేరే రకంగా చాలా చక్కగా పాడారు. కానీ ఇది మరి సంకీర్తన రూపంలో జానపదంగా కొంచెము మరి విద్యార్థులకు ఆకట్టుకుంటుందనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరి ఈ పాఠ్యాంశాన్ని మరి చక్కగా పూర్తిగా మీకు వివరణాత్మకంగా లైన్ టు లైన్ బోధిస్తాను. మరి TET DSC ప్రిపేర్ అవుతున్నారు, చాలా జాగ్రత్తగా ఇందులో ఉన్నటువంటి మరి అన్ని అంశాలను ఇప్పుడు మనకి టెక్స్ట్ బుక్ కూడా మరి సిబిఎస్ఈ విధానంలో మరి ఆబ్జెక్టివ్ టైప్లో ప్రతి పాఠము లైన్ కూడా విద్యార్థులకి కూడా మనం చెప్పవలసిన వారు ఉన్నాం. కాబట్టి ఆ విధంగా నేను మీకు బోధిస్తున్నాను. కాబట్టి దీన్ని నేర్చుకుందామా? రైట్.